Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు జొన్న పిండితో బన్నులు చేయబోతున్నానండి. జొన్న పిండితో రొట్టెలు చేస్తుంటారు కదా, అలా రాని వాళ్ళకు ఇలా కొంచెం డిఫరెంట్గా జొన్న పిండితో బన్నులు ట్రై చేయండి. ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి. హెల్తీ కూడా అండ్ టేస్టీ కూడా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత హెల్తీగా కూడా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా జొన్న పిండితో బన్నుని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు రవ్వ తీసుకుంటున్నానండి, అంటే సుజీ రవ్వ. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తెల్ల జొన్న పిండిని తీసుకున్నాను. ఇక్కడ జొన్న పిండిలో రెండు రకాలు ఉంటాయండి, తెల్ల జొన్న పిండి అలాగే నల్ల జొన్న పిండి. తెల్ల జొన్న పిండిని తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగుని తీసేసుకొని వీటిని అంత ఒక్కసారి బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు. మామూలుగా మనకు దోశ ప్యాటర్న్ ఎలా అయితే వస్తుందో అలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మీరు కావాలంటే కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని ఒక బౌల్లో తీసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి మనకు పిండి అనేది. ఇలా మొత్తం ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 2 నుంచి 3 వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1/4 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే రుచికి సరిపడా సాల్ట్. మీకు కావాలంటే ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకుని అల్లం కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే అల్లం వేయలేదు. ఇలా అన్నీ వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేటప్పుడు మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేస్తే మనకు బన్నులు అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసుకోవచ్చు. ఈ టమోటా అనేది మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంతమంది టమోటా అనేది లైక్ చేయరండి బన్నులోకి. సో అందుకనేసి టమోటా అనేది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు బన్నులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు బేకింగ్ సోడా అవసరం లేదు, అంత హెల్త్కి మంచిది కాదు అని అనిపిస్తే ఇదే ప్యాటర్న్లోనే మరికొన్ని వాటర్ వేసుకొని మామూలుగా మనం దోశలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బన్నులు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా మామూలుగా మనం పోపు వేసుకుంటాం కదా, ఆ గరిటెని తీసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకొని ఈ పోపు గెంటిలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న జొన్న పిండి దోశ ప్యాటర్న్ ఉంటుంది కదా, వాటిని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిపైన మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు మీడియం ఫ్లేమ్లో లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలండి ఈ బన్నుని. 2 to 3 minutes తర్వాత మనం టర్న్ చేసేసుకొని మరొక సైడ్ కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు అలానే లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీకు ఇలా బన్ చేసుకోవడం ఇష్టం లేదు, మాకు రాదు అని అనిపిస్తే మామూలుగా మనం దోశలు ఎలా అయితే వేసుకుంటామో అలా కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఇలా కొంచెం డిఫరెంట్గా బన్నులు అయితే చాలా బాగుంటుంది. ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా కూడా ఉంటుందండి. దోశ అనేది మామూలుగా రెగ్యులర్గా చేస్తూ ఉంటారు, అలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా బన్నులు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులోకి రెడ్ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నానని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మనకు బన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంతో సాఫ్ట్గా కూడా ఉంటుంది, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో. లోపల కూడా మనకు పర్ఫెక్ట్గా ఉడికింది ఈ జొన్న పిండి అనేది. జొన్న పిండితో ఈ బన్నులే కాకుండా మన ఛానల్లో జొన్న పిండితో బిస్కెట్స్ అలాగే నిప్పట్లు కూడా ఒకసారి కావాలంటే మన డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి కావాలంటే లింక్ ఒకసారి చెక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా కొంచెం డిఫరెంట్గా జొన్న పిండితో బన్నులు ట్రై చేయండి, టేస్టీ అండ్ హెల్తీ కూడా. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.